నువ్వా గెట్ అవుట్ ఏంటి కమీన్ గెటౌట్ రెండు నువ్వే చెప్పేస్తావా అది చెప్పాలి అసలు నేను మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూ రమ్మంటే వచ్చాం ఎవడా వచ్చాము నువ్వే చంపేస్తాను నీ మొఖం నాకు చూపించొద్దాన్ని నిలిచా చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్దు ఇంకేటమా ఈ ఎవడరా నీకు మామ నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా ఉన్న విషయం వాడికి అంత లేట్గా తెలిసిందా ఆడికక్క తెలిసిందే నేను చెట్టు గుద్దిన తర్వాత తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా

Hello, this is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow!

థ్యాంక్ యూ అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కైలైన్ లైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశాను ఇంట్రెస్ట్ లేక చెయ్యలేక నోనో ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం అన్నాను కలుద్దాం షో సేవ్ మాయా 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 రెడీ ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరి రాగిపోయినట్టు ఇలా బీసిపోతారా రా నిజంగానే ఊపిరి రాగిపోయింది రా అయిపో అయితే మన వాళ్ళందరిని సరిపిలుద్దామా ఆ వాళ్ళందరికీ నేను చూసినట్టుంటది చూసరిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై వేళ్ళ అమ్మాయి అని చూసి రావు నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున్లే నీ ఏజోలకి ఏజోల్ అమ్మాయిలోనే అంటారా ఇంతకాయ ఎవరా అండి ఆ అదే ఎవరా అమ్మాయి ఏమో పోతూ పోతూ అడ్రస్ కూడా ఇచ్చేయండి అయ్యి బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే హార్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చూద్దీ కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చిలోపు తినేవా అబ్బా ఇడ్లీ ఏంటంటే తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాను లైట్గా బట్టలు సాడేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లో ఉన్నారు అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు నవ్ సేమ్ అడ్రస్ సేమ్ చూప్ ఐ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్లన్నీ ఎవరు నెప్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఆంటి ఈ ఐటెమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్లో అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య యాక్టెంట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రాడ్స్ చేశారు రియాలీ రాచి ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మామా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలు శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డు హావ్ 24 అవర్స్ సర్వీస్ అండ్ అంబులెన్స్ ఇస్ దేర్ ఏ థాంక్యూ నీకు వస్తా ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే బ్రహ్మాజీ ఫాలో మీ యామైపోయాడు ఏంట్రా ఏంటి అచ్చి బాబాయ్ ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ రా ఉన్నా ఎంతకి ఎవతి డ్రెస్ నాదే ఏం బాలేదా బాగుంది కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో హాయ్ గుడి

పాసివ్ పాస్ట్ యా చెప్పుకోట బెస్ట్ ఇప్పుడు చేయాలి చెప్పండి అప్పుడు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని ఆలయతాలి యా యా లక్ష్మి ఆల్ ది బెస్ట్ క్యారియర్ పట్టుకుని

శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ క్యాన్సర్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారిన్ కా కాదు పైకి పైకా ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సర్ ఆ తర్వాత నాకు పెళ్ళిపోయిన అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని అయినా ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చూసిన వాడవడు ఎవరూ చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నైపెంచాను ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏం అరెసెస్ చేయారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరేది క్లోజింగ్ దిగుతాయి అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ ఫాద్ అండి నేనే ఎక్సర్సైజ్ లో తగ్గట్టు చేస్తాను ఏ వయసులో చేయాల్సిన చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడ నాకు వాకింగ్ వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మమీటర్ యువత దారిలాగా ఆగింది కానీ అయినా నీ జ్వరం తనకి ధర్మ మీటర్లే సాలవలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ గానీపో నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం తెలియకు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ లు మేడం ఎలా అరే ఇల్లారా ఏంట బాత్రూమ్కి వెళ్ళాలిరా ఎలహా నవ్వాలి కదా నిన్నెళ్ళమని లేదురా బాబు ఇల్లా జారతి సూరా ఛీ ఛీ హాస్పిటల్ లో కాంపౌండర్ రే పోతే కొంచెం హ్యాపీగా ఉంటది చ ఆహ్ ఐదు అడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేత్తారంట సరళ కానాదు నువ్వు లెక్క బాబు నువ్వు ఎక్కిచ్చి నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనక్కి వెళ్ళిపోనా పొద్దు నుంచి అన్ని మంచం మీద అన్ని అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా అక్కర్లేదా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి చేతనైతే సెట్ చేయి స్ప్లిట్ చేయద్దు ప్లీజ్ ఆగరా సెట్ అయిందా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలిరా సరే నన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను జన్మ ఇప్పుడు దాకా సర్వర్గా స్వేపర్గా వెయిటర్గా బట్లర్గా అన్ని రకాలుగానే వాడేసు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం డిసైడ్ అయ్యామన్నమాట అదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చి పాపో ఎంత సౌండ్ వచ్చింది ఏంటి మామ కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోల్దా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రాయిలే తేలింది నిజమే సునీల్ ఈ నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యిలా ఇవ్వు సారీ మామ ఆహా ఆయన చెయ్యి కాదు నేనే చూపించు ఆ ఆ నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా నువ్వు నాకు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు కోసం ఏం చేయాలి తమ్ముడు ఉమ్ ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను ఆహా నాది కూడా సేమ్ ఫీలింగ్ చా ఆయన ఎదురుపట్టేటప్పుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది ఆహా ఛీ కొడుతుందో సిగ్గు కొడుతుందో అన్నాడు ఇలా ఆయన ఎలా ఫీల్ అవుతారో నేను నాకు టెన్షన్గా ఉంది ఆహా ఎలా చెప్పును ఆహ నా మనసు ఎలా ఇవ్వాలి ఉన్నాడా ముసలో వాళ్ళకి దసరా మండగానే మధ్యలో ననంద్ పోయాలోపుతున్నారు మీరు మీరు డైరెక్ట్గా మాట్లాడకుండా నాకేంటి టెన్షన్ సరళ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగింది రేపు మీ ఇద్దరికి పెళ్లి పిల్లలు మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్గా ఉంది అమ్మమ్మ ఏంట్రా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికి బెడ్ రెస్ట్ గా Baeca!